Hi friends, rebel star Prabhas నటించిన లేటెస్ట్ చిత్రం Kalki 2898 AD. ఈ చిత్రానికి నాగశ్విన్ డైరెక్షన్ వహించగా అశ్విని దత్తు నిర్మాతగా వ్యవహరించారు. తాజాగా ఈ చిత్రం 1100 కోట్ల గ్రాస్ కలెక్షన్ రాబట్టినట్లుగా అఫీషియల్ గా పోస్టర్ను కూడా రిలీజ్ చేశారు. అమెరికాలో కూడా మరో వారంలో $20 మిలియన్ రాబట్టబోతుంది ఈ సినిమా. అశ్విని దత్తుకు ఇప్పటి వరకు 125 కోట్ల లాభాలను ఈ సినిమా ఆర్జించి పెట్టింది. రానున్న రోజుల్లో కూడా కలెక్షన్స్ ఇలాగే కొనసాగుతుండటంతో నిర్మాతకు మరిన్ని లాభాలైతే రానున్నాయి. ప్రస్తుతం వర్షాలు కురుస్తుండటంతో రెండు తెలుగు రాష్ట్రాల్లో కలెక్షన్ల జోరు కాస్త నెమ్మదించింది. విదేశాల్లో మాత్రం అలాగే కొనసాగుతుందన్నమాట. ఈ చిత్రం రిలీజ్ అయ్యి ఈ రోజుకి 31వ రోజు వర్కింగ్ డేస్ లో ఈ చిత్రం స్లో అండ్ స్టడీ కలెక్షన్స్ అయితే వసూలు చేస్తుందన్నమాట. 29వ రోజున 2,50,00,000 వరకు గ్రాస్ కలెక్షన్ రాబట్టింది. 30వ రోజున కొన్ని సినిమాలు రిలీజ్ కావడంతో ఈ చిత్రం 2 కోట్ల వరకు గ్రాస్ కలెక్షన్ రాబట్టే అవకాశం అయితే ఉంది. 31వ రోజున కూడా 2 కోట్ల వరకు గ్రాస్ కలెక్షన్ రాబట్టే ఛాన్స్ అయితే ఉందన్నమాట. టోటల్ గా ఈ చిత్రం 31వ రోజుకు గాను 1107 కోట్ల వరకు గ్రాస్ కలెక్షన్ రాబట్టే ఛాన్స్ అయితే ఫుల్ గా ఉందన్నమాట. లాంగ్ రన్ లో మరింత కలెక్షన్ వసూలు చేసే అవకాశం అయితే ఉంది. వీకెండ్ లో 10 కోట్ల గ్రాస్ కలెక్షన్ వరకు రాబడుతుంది ఈ చిత్రం. మరి చూద్దాం లాంగ్ రన్ లో ఈ చిత్రం ఎలాంటి సెన్సేషనల్ కలెక్షన్స్ ని రాబడుతుందో. ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి ఫ్రెండ్స్.